బాలరాజ్ సారా?
అవును, ఎవరు?
నేను చిన్న సంపత్ని మాట్లాడుతున్నా. నేను సంపత్ని.
ఏ సంపత్?
గుర్తుపట్టలేదే?
గుర్తుపట్టలే.
ఏందా గట్ల మాట్లాడతావు? సంపత్నా మన ఎంబడి సంపత్నా నీ ఎంబడి ఎప్పుడు పొద్దున్న లేస్తూ తిరిగేటోని.
ఏ సంపత్ బాబు?
ఎమ్మెల్యే గోళ్ళ బాలరాజేగా.
ఎవరు నువ్వు?
సంపత్ని.
ఏ సంపత్?
ఏ సంపద అంటే ఇంకా సంపద అంటే ఏ సంపద అంటే ఇంకేం చెప్పాలి? ఉప్పునూతల.
ఉప్పునంతలు ఏ ఊరు?
ఉప్పునూతల ఊరే నాది.
చెప్పు, ఏం చెప్పు.
అదే ఏం లేదు సార్, జరా ఒకటి అది ఎల్ఓసి కావాలి, ఏమైనా పాసిబుల్ అవుతుందా? హలో
హలో
చెప్పండి, ఎవరు?
హలో బాబు, సిఐ అచ్చంపేట మాట్లాడుతున్నాను నేను.
ఓకే సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే నమస్తే. మీ పేరు ఏం పేరండి? నా పేరు అనుదీప్, సిఐ అచ్చంపేట.
ఓకే,
మీ పేరు ఏం పేరండి?
నా పేరు సంపత్ తిరుపతి రెడ్డి.
ఏమి ఫోన్ చేశారా ఏమన్నా? మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఏమన్నా ఫోన్ చేశారా?
ఎవరికి చేసినాము.
ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడినా సార్ చెప్పలేదా?
ఏం మాట్లాడినావు నువ్వు చెప్పరాదు.
ఏం మాట్లాడలేదు, కొంచెం పని ఉంది సార్తో, మా నియోజకవర్గం మా ఖాతా అని ఫోన్ చేసిన. నేను మీకు ఒక నిమిషం ఇది నెంబర్కి వాట్సాప్ పంపిస్తాను చూడు ఏం మాట్లాడినా అనేది.
ఓకే, ఎక్కడ మీది? కలకుట్టమ్మా.
అచ్చంపేట మాది నియోజకవర్గం, కానీ ఇప్పుడు పంపిస్తాను మీకు వాట్సాప్ విన్నాక మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఎందుకు ఎందుకు ఫోన్ ఏం అవసరం ఫోన్ చేసే అవసరం?
అవును, మా నియోజకవర్గం కొంచెం హెల్ప్ చేస్తాడని ఫోన్ చేసినాము, దానికి ఏముంది?
ఓకే
ఏమన్నా తిట్టినామా, ఏమన్నా మాట్లాడినామా?
ఓకే ఓకే తిట్టకపోతే ఇంకా మాట్లాడే అధికారము నువ్వు అడిగే నీకు రైట్ ఉందిలే అమ్మా.
అవును మరి అందుకోసం రికార్డింగ్ పంపిస్తున్నా సార్ నేను.
పంపించండి పంపించండి. ఎక్కడ అచ్చంపేటలో ఎక్కడ ఉంటారు రెడ్డి?
సరే ఇప్పుడు పంపిస్తున్నా, విన్నాక మళ్ళీ కాల్ చేస్తున్నాను. దీనికి సిఐ గారు అది ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారా?
నెంబర్ ఇచ్చారు.
ఓకే, ఏమని ఏమన్నా ఏమన్నా తిట్టినా ఏమన్నా చెప్పిండా?
అవును, నెంబర్ నెంబర్ ఏ లే అట్లా అనలే. నెంబర్ ఎవరో మాటలు ఫోన్ చేశారు అని చెప్పి.
అదే సార్, మరి ఏమన్నాడా అని మీరు అడగలేదా సార్? మా
లే లేదు, నువ్వు ఏం పంపినావు నాకు ఒకసారి పంపి, నువ్వేం మాట్లాడినావు.
సరే ఆ సార్ని అడగండి, నేను ఇప్పుడు పంపిస్తా, ఇప్పుడు నా దగ్గర రికార్డింగ్ ఉంది.
సరే సరే, నేను అడిగేది అడుగుతలే, నువ్వు నాకు చెప్తే కాదు, అడిగే టైం మాకు.
అవును సార్, నేను పంపిస్తా సార్, నేను దాన్ని పంపేని కాదు సార్.
మరి ఎందుకు అంత ఆర్గ్యూ ఎందుకు?
మరి ఆ సార్ ఏం చెప్పలేదా మీకు ఎమ్మెల్యే గారు?
లేదు లేదు, నువ్వు పంపి ఏముందో.
ఆ సార్ని అడగండి, నేను పంపిస్తా ఇప్పుడు. కానీ ఆ సార్ని కూడా అడుగు. మరి మీరు ఊరికనే నాకు కాల్ చేశారు కదా సార్.
ఏమి?
మీరు కూడా ఇప్పుడు కాల్ చేశారు కదా, ఇప్పుడు నేను తప్పు మా తప్పు మాట్లాడినా ఏమన్నా చేసినా ఏమన్నా అన్నా సార్ గారిని
అవును, నువ్వు అనుకుంటున్నావా అట్లా?
అనుకుంటున్నావు అంటే అర్థం కాలే.
నువ్వు తప్పు మాట్లాడినా అని అనుకుంటున్నావా? నువ్వేం తప్పు మాట్లాడినావా?
మీరు నాకు ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తాను.
నువ్వు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? నువ్వు నేను నువ్వు ఉంటే నేను పంపి నాకు ఏం మాట్లాడి
అవును సార్, ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడే సార్ని ఏమనలేదు.
అయిపోయా మరి, ఇంకెందుకమ్మా నాతో ఎందుకు ఇంకా?
అవును, మీరు కాల్ చేసారు కాక నేను కూడా ఇప్పుడు డిఎస్పీ కూడా ఇప్పుడు మెసేజ్ పెడతా, ఇప్పుడు ఎస్పీ కూడా ఫార్వర్డ్ చేస్తున్నా.
సరే సరే సరే
ఎస్పీ సార్ మీ మీరు మాట్లాడేది కూడా నేను ఫార్వర్డ్ చేస్తున్నా ఎస్పీ సార్ గారికి. ఓకే okay thank you sir.
సరే సరే మంచి.
మీరు అన్నారు కదా, ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారితో ఏం ఏం మాట్లాడినా అంటే ఆయన అనుకోకుండా మీరు నాకు కాల్ చేసారు కదా, నేను దొంగని కాదు లంగని కాదు, నా మొత్తం నా డాటా మీ దగ్గర ఉంటుంది.
ఏమి?
ఓకే
సరే మంచి పంపి అది.
ఓకే, నేను ఇప్పుడు మీకు ఎస్పీ అందరికి ఫార్వర్డ్ చేసినాకనే మాట్లాడుతూ ఉన్నాను సార్.
హలో,
చెప్పండి.
ఏం కావాలి? ఎందుకు చేస్తున్నావు నువ్వు ఫోన్?
ఇప్పుడు నువ్వు చేసినావా నేను చేసినా సార్?
ఇంతకుముందు ఎందుకు చేసినావు అంటున్నా.
చేసినా, మాట్లాడినా. నువ్వు సర్కిల్ సాబ్ సిఐ గారితో ఫోన్ చేయించినావు కదా, మాట్లాడినా సార్తో కూడా.
సరే, ఎందుకు చేస్తున్నావు నాకు?
అవు ఒక పని ఉండే చేద్దామని అడుగుదామని ఫోన్ చేసి, నువ్వు గింత నువ్వు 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 ఎందుకు చేస్తున్నావు, ఎందుకు నువ్వు నాకు పని ఏడ చేస్తావు చెప్పు.
ఏ ఊరు నీది? ఏ ఊరు? ఏ ఊరు?
నువ్వు నువ్వు కొంచెం హెల్ప్ చేస్తావు అనే ఉద్దేశంతో అడిగినా. నువ్వు
ఎందుకు చేస్తున్నావో చెప్పు. నువ్వు ఏం పని కావాలో చెప్పు నీకు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఏం పని కావాలో చెప్పు,
చెప్పినా కదా ఇందాక, ఇప్పుడు సర్కిల్ సాబ్ కూడా మళ్ళీ కాల్ చేస్తుండు, కాల్ వెయిటింగ్లో ఉండు, మాట్లాడు.
మాట్లాడు.
కట్ అయిపోయింది సార్ది, కట్ అయిపోయింది. కానీ
ఏం కావాలో చెప్పు నీకు.
చెప్పినా కదా ఇందాక
ఏం చెప్పు.
కొంచెము ఏదో హాస్పిటల్లో పని ఉంది, నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అంటే నీతో నాతో ఏమవుతుంది చెప్పు.
నీతోనేమవుతుంది అవన్నీ ఉండని తర్వాత వస్తాయి కానీ అన్ని విషయాలు. నీదే ఊరు?
సరే అన్నీ చెప్తా. నీకు ఫస్ట్ మంచిగా అడిగినాం సార్, నీకేమన్నా అదే సర్కిల్ సాబ్కి ఇన్స్పెక్టర్ పంపించిన.
ఏ బాబు, నీది ఏమన్నా నీకు ఏం దమ్ము ఉంది నీకు, ఎందుకంటావు? కానీ నీకేం కావాలనో చెప్పు, నీది ఏ ఊరో చెప్పు.
సర్కిల్ సిఎస్ఆర్కి చెప్పినాలే,
ఏ ఊరో చెప్పు నీది.
సిఎస్ఆర్కి చెప్పినా కదా ఇందాక మొత్తం.
నాకెందుకు ఫోన్ చేసినావు? ఏ ఊరు చెప్పు నీది.
అవు ఎల్ఓసి కావాలి అని చేసిన, ఏమైంది దానికి?
ఏ ఊరు నీది? ఏ ఊరు? ఏ ఊరు?
చెప్పినాగా ఇంకేం చెప్తారు నీకు?
నీకంటున్నావు రా?
ఏంది
నీకంటున్నావు
అన్న నీకు?
నీకంటున్నావు ఏంది? ఒక ఎమ్మెల్యేతో మాట్లాడే పద్ధతి తెలియదా నీకు?
అవును, నేను అడిగితే నువ్వేం మాట్లాడుతున్నావు? ఎక్కువ ఎక్కువ రా, అర్థం కాలే.
నీకు అంటున్నావేం రా?
నేను నీకంటున్నావు రాన్లే.